హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంక నాలుగున్నర ఇంకా మధ్యలో అయిందనమాట.
భూమి నల్ల ఎటైంది?
ఇంకా ఇటైతే ఇంకా ఎండలు బాగా ఎక్కువ కాస్తున్నాయి కదండి. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక మా వదిన వాళ్ళు అంటే పనికి వెళ్తున్నారనమాట.
నల్ల అయిపోయింది, కయ్యం వేసిన
లేచి అయితే ఇంకే ఏ పనులు చేసుకుంటారనేది చూపిస్తాను. నాతో పాటు మా బుడ్డి కూడా లేచింది, ఆట ఆట ఆడుతుంది. ఇంకా బావ అయితే పడుకున్నాడండి. నేను బుడ్డిది అలానే మా నాయనమ్మ మా వదిన అయితే లేసాము. ఇంకా ఏ ఏ పనులు చేసుకుంటున్నాం అనేది అయితే చూపిస్తానండి. ఇంక ఈ మధ్య ఎండలు అంటారా, ఇంకా బయట ఎండలు చేసేటట్టున్నాయో ఇంకా మండిపోతున్నారు. ఇంకా పన్నెండు అయ్యేలేక అందరు ఇంటికి వస్తున్నారండి.
అబ్బో బొమ్మడు
ఇంకైతే ఇంకా ఈ నాలుగింటప్పుడు ఇంకా అందరు కొనుక్కుంటే చల్లారిపోయింది అని చెప్పేసి అయితే ఇంకా మా వదిన ఇంకెంతకు ముందుగానే లేచిందండి. లేసేసి ఇంకా తను ఒకటికంటే మామూలుగా టిఫిన్లో పెట్టుకునే వాటికైతే వండేసుకొని అలానే గోంగూర పచ్చడి కూడా చేసుకుంటున్నాం. ఇంకే విధంగా చేస్తాం అనేది అయితే చూపిస్తానండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అయింది. ఇంకా గంటకు బయలుదేరుతారు వాళ్ళు. ఇంకా బయలుదేరేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా వచ్చేసి గోంగూర అనమాట. గోంగూర అయితే ఇంకొలుస్తూ ఉంది.
అత్త అబ్బాయి జల్లు మాండిగా
రోజు ఇంకా పెందల లేచిందంటే ఇలా కొంచెం లేట్ అయిందంట.
జల్లు మాండు
ఇంకా మరి చూడాలా, ఇంకా ఆటో కూడా అయితే ఏం పెట్టలేదు కదా.
జల్లు మాండు
ఇంకా గబా నేను కూడా వెళ్ళి ఇంకా గోంగూర కోసి అయితే
జల్లు మాండిగా
చూపిస్తాను.
జల్లు చేతికి పెట్టి ఖాళీ పెట్టావు, పక్కన పోయింది రాత్రి. ఈ పిల్ల బీరువాలో గాజు నల్ల గాజులు ఉన్నారు, తీసేయాలి నల్ల చేయాలంట. ఊరికి పోతున్నాను పాపం
చేతులు పట్టుకోబడుతుందా చీర?
పెడితే అది గుచ్చుకునే అది గాజు. అబ్బో ఇప్పుడు పోతున్నావా? వచ్చి బుడ్డు వచ్చి బుడ్డు పోతావు రేపు అబ్బో
నానమ్మ ఈ నాడికే బట్టలు అవి.
పోతావు ఊరికి ఏ పోతారా? పోతారా పోతారా పోతారా?
మా అమ్మాయి చూడండి ఏ స్టైల్ పెట్టిందో. మేము ఇక్కడ గోంగూర కోసుకుంటా ఉంటే ఇంక మమ్మల్నే చూస్తూ ఉంది.
గోంగూర కొద్దుకొని రమ్మా.
అటు ఇటు మాయ్
అమ్మాయి
చూడదండి. ఇంకా
లైటింగ్ నీకు.
పిల్ల కాలు మీద కాలు వేసి ఆడుతుంది.
మీ అమ్మాయిదంతా స్టైల్ అమ్మా.
ఏందమ్మా
మామూలు లేపమ్మా.
పడుకొని
అది చెప్పలేదు.
తొందరగా ఇంకా మిరగాయలకి వెళ్ళేటప్పుడు ఇంకా అయ్యేది ఏముంటుందండి. గోంగూర అయితే కోసేలేక లేట్ అయింది. ఇంక నైట్ టైం కోసి పెట్టుకుంటే చాలా బాగుండేదేమో, ఇంకా అప్పుడు సింపుల్గా ఉండేది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు గోంగూర కోసి ఇంక ఉడకబెట్టేలేక లేట్ అయితేమో. దాంట్లో సరే పచ్చిమిరకాయలు అయితే గోంగూర వేసి అయితే ఇంక మా వదిన అయితే ఉడకబెడతా ఉంది. అలానే ఇంకా బయట వాతావరణం చూడండి ఎలా ఉందో, చల్లటేకం వస్తూ ఉంది లైట్గా అయితే. ఇంకా చీకటిగానే ఉంది. ఇంకా ఇంకా అంటే ఇప్పుడే మసకబోతా ఉంది. చూసారు కదా ఇంక బయట ఏ విధంగా ఉండేదని అయితే. ఇంకా ఈ జామున మిరగాయలకు పోయి ఇంకా పదకొండున్నర పదకొండింటికి రావాలి. అలా వస్తే ఇంక ఎండ కూడా తప్పించుకున్నట్టు ఉండిద్ది. బయట అయితే మేమైతే ఇంక ఇటే పడుకున్నామండి. ఇంక లోన అయితే బాగా అయితే ఉడకబోస్తూ ఉంది. ఇంక మాకేమో చెమటలు అయితే కారుతూ ఉన్నాయి. ఇంకేం చేయాలో అర్థం కాక అయితే బయట అయితే చల్లటి గాలి, అలానే దానితోడు ఫ్యాన్ పెట్టుకుంటే అబ్బా ఇంకా నిద్ర ఎడిపోతూ పోద్దండి. చాలా బాగా పట్టిద్ది నిద్ర అయితే. ఇంకా అదేవిధంగా ఇంకా గోంగూర పచ్చడి కూడా చేసుకుంటున్నాం ఇంట్లో అయితే. గోంగూర పచ్చడి ఇంకా పప్పు చేసుకుంటే ఇంక సరిపోద్దని. ఇంకా సాయంత్రం దాకా అంటే అందరూ ఉన్నాం కదా, ఇన్ని మాటలు ఉండే పని లేకుండా ఇంక వండేసుకోవచ్చు. మా వదిన అయితే ఇంక రైస్ అయితే వండేసుకుని బాక్స్ పెట్టుకుందని. ఇంకా ఆర్డర్ అయితే పడుతుంది కదా, ఇంకా అది కా అది ఫోర్ వీలర్ ఆటోది అనమాట. ఇంక అందరూ అయితే ఇంక మిరగాయలకి వెళ్ళే టైం అయింది కదండి. ఇంక ఈ జామున వెళ్తే పదకొండింటికి పెందలాడొస్తారు. ఇంక మా అమ్మ మా నాయకు వచ్చేసి అయితే ఇంక సిమెంట్ పని ఉందన్నమాట. ఎవరి పొలం పనులకి అయితే వెళ్తున్నారండి. ఇంక ఇంటికాడ అయితే ఇంకెవరు ఉండలేదు అనమాట. ఇంకా చూసారు కదా, ఇంకే జాములు లేసి పనులు అన్నీ చేసుకుని అయితే ఇంక అందరూ అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంక నేను మా అమ్మాయి లేసి అయితే ఇంక చూస్తూ ఉన్నామండి. బయట కూర్చొని అయితే ఇంక మా అమ్మాయి కూడా లేచింది పని చేయటానికి.
రన్నింగ్
మొత్తానికైతే ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయింది. ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఇంక మా వదిన అయితే ఇంక పనికి అయితే బయలుదేరిందండి. చూసారు కదా, ఇంకా ఆటో ఆడే ఉంది. ఇంకా అందరూ అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళందరూ అంటే పిల్లలు కదండి, బడి సెలవులే కదా. ఇంకా అబ్బాయి వాళ్ళు ఇంక తమ్ముళ్ళు ఇంకా అందరూ అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా అటు మా అత్త, మా చిన్నమ్మ వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు అందరూ వెళ్తూ ఉన్నారండి. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే సిమెంట్ పనికి అయితే ఇంక వెళ్తున్నారనమాట. మా అమ్మ మా అన్నయ్య. మా వదిన వచ్చేసేమో ఆరింటికి పోయి పదకొండింటి కాడ నుంచి ఇంకా పదకొండున్నరకి పన్నెండింటికి ఆ మధ్యలో వస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి అయితే ఇంక ఉదయాన్నే ఆరింటప్పుడే ఇంక బయలుదేరుతున్నారనమాట.
జాగ్రత్త.
ఇంకా పెందలాడే వస్తారు.
ఎలా?
ఇటు తిరుగు. ఇంకా అదిగోండి, ఇంకా ఆ విధంగా అయితే ముసలోళ్ళు కుర్రోళ్ళు తేడా లేకుండా అయితే ఇంక అందరూ పనులకి వెళ్ళిపోతున్నారు. మరి ఎండకి ఎట్టుంటారు ఏమోనండి. ఇంక ఇయ్యాలే కదా బయటకు వచ్చింది, చూడాలా మేము ఎట్టుంటాము. ఇక్కడ అంటే నీడపోటున ఉంటాం కదా బిల్డింగ్లో. కొంతమంది అనుకుంటారు మీ వదిన ఒక్కనే పనికి పంపించి పని అంతా మీ వదిన చేత చేపిస్తారు అనుకుంటారు. కాదండి, మా వదిన వాటికైతే వండుకుంది. మా అమ్మ వచ్చేసి బియ్యం కడిగి పెట్టింది. ఇంకా గొడ్లు కూడా మా అమ్మాయి ఉతకాల. ఇంకా ఇవాళ కొంచెం లేటుగా లేచిందంట. ఇంకంటే వారం రెండు వారాలు పెట్టి మా అమ్మ నా కాడే ఉంటుంది. అలానే ఇంకా అంట్లు కూడా తోమాలండి, అంట్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మమ్మల్ని మమ్మల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారు మాట వరుసకైనా. అందుకని చెప్పేసి అయితే ఇది వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట. ఉడకబెట్టింది కానీ పెట్టుకొని పోలేదు లేట్ అయ్యేసరికి. ఈ వీడియో పిచ్చిలో పడి ఇంక మా అమ్మాయిని మర్చిపోయానండి. ఇంక మా అమ్మాయిని చూపించాలి కదా. ఇంక మా అమ్మాయి వచ్చేసి అయితే నిద్రపోతుంది. మా బుడ్డిది వచ్చేసి అలా సెల్లు పెట్టి చూడండి ఎడ చూస్తుంది, నిద్రపోయి నిద్రలో లేచింది అనమాట. ఇంక అందుకని చెప్పేసి అయితే ఊపుతాను. ఇంకా లేచిందంటే వీడియో కూడా తీయలేదండి. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక మళ్ళీ నిద్రపుచ్చుతున్నాను అనమాట. ఏడిసిద్ది లేకపోతే ఎత్తుకోవాలి, ఇంక రెండిట్లో ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఊరుకోదు.
మామూలుగా ఏడవదు, ఇంకా ఒక్కొక్కరి పని మామూలుగా చెప్పదు, అందుకని నిద్రకైతే వేసాను. అలానే మొన్న విజయవాడలో బీసెంట్ రోడ్ అని ఉంది కదండి, ఇంకా ఆడికైతే వెళ్ళేసి ఇంక మా అమ్మ డబ్బులు ఇచ్చిందనమాట. అమ్మ అన్నయ్యకి టీ షర్టు సొక్కా అలానే షార్ట్ అయితే తీసుకొని రా అని చెప్పేసి అయితే ఇంక డబ్బులు ఇచ్చిందండి. అలానే పనిలో పని ఇంక తీసేసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్తే ఇంకా మా అన్నయ్యకి ఒక షర్టు, రెండు టీ షర్ట్లు, రెండు షార్ట్లు అయితే తీసేసుకున్నాము. నేను మా నేను మా ఆయన కలిపి అయితే. ఇంకా బాగా అయితే ఇంక రేటు బాగా కుదరనిచ్చాడండి, బాగానే మాట్లాడాడు. చాలా బాగుంది కదా షర్ట్ కలర్ అయితే చూశారు కదా.
బయట కూర్చో.
ఇంకా ఈ విధంగా ఉంటే చాలా బాగుండిద్దండి. ఇంకా బావ అయితే ఏరి కోరి నచ్చిందని చెప్పి అయితే మొత్తం అయితే తీసేసుకున్నాడు. ఇంకా అది వచ్చేసి పింక్ కలర్ టీ షర్ట్, ఇది వచ్చేసి నేవీ బ్లూ పట్టుకుంటాను, navy blue colour shirt, light pink అలానే టీ షర్ట్ అయితే తీసుకున్నా. ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.